జార వచ్చిందిలే, లింక్ ఉందా?
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని నిమిషం 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి 41 సెకండ్ వెనుకంజలో ఉన్నది. కౌతకట్ల వెంకటకృష్ణ గారు, మార్టూరు మండలం. ఈ సౌండ్ కొద్దిగా సౌండ్ తగ్గియాలి, సౌండ్ సిస్టమ్ రన్నింగ్ వస్తుంది, సౌండ్ తగ్గియాలి.
ఇదే నువ్వే పోనీ మోగుతేనే వాళ్ళకు వచ్చేది. ఈ దెబ్బ తప్పించాలని చెప్పు.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 20 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. గౌతకట్ల వెంకటకృష్ణ గారు, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. అలా సౌండ్ తగ్గాలి. ఓకే,
ఆరిటి మండలాన్ని లాగేస్తున్నారు.
పోరాటం చేయాలి మరి. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం.
ఫోన్తో పని చేయాలన్నది. దిని ఏ దిని తీసుకో, నేను వస్తాగా, నేను వస్తారా, తీసుకొని రాపోగా, ఇచ్చేసిపోదాం.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానానికి 16 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. నాలుగవ స్థానానికి 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గౌతకట్ల వెంకటకృష్ణ గారు, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. రైతు సంబరాలు మనమందరం రైతులము ప్రతి కూడా ఎంకరేజ్ చేయాలి మరి. ఒక్క చెయ్యి, ఒక్క చెయ్యి.
లైన్ చూసుకోవాలి బోరెడ్డి గారు. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 8 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 18 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ఐదవ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గౌతకట్ల వెంకటకృష్ణ గారు, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద చివరి జతగా పోటీలో ఉన్నాయి. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 22 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానానికి 10 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. గౌతకట్ల వెంకటకృష్ణ గారు, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా కేక! బోరెడ్డి గారు గమనించుకోవాలి, జత లైన్స్ చూసుకోవాలి నువ్వే. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 42 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 20 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. గౌతకట్ల వెంకటకృష్ణ గారు, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా జత పోటీలో ఉన్నాయి.
హాయ్ జయరామ్ రెడ్డి అన్న.
లైన్ చూసుకోవాలండి శ్రీనివాసరెడ్డి గారు. 7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 34 సెకండ్ల పూర్తి చేసుకుని 4వ స్థానానికి 46 సెకండ్ల ముందంజలో ఉన్నది. 3వ స్థానానికి 16 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. గౌతకట్ల వెంకటకృష్ణ గారు, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. నేనొచ్చే ఘనమైన విజిల్లో కేకలేస్తే జత చివరికి వెళ్ళిపోతాయి. మరి
అదే అదే నువ్వే కేకలు పెట్టాల్సింది, ఇక వీళ్ళకి కాదు.
లైన్ చూసుకోవాలండి.
ఏందేగా మాట కాదేగా ఎద్దులు అంటే వాళ్ళు మేపిన తిండి చెప్పవు ఎందుకు?
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 50 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 3వ స్థానానికి 20 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. గౌతుకట్ల వెంకటకృష్ణ గారు, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి.
ఇంతలా సద్దరంగా ఉన్నదానికి ఒత్తికి దానికి సంబంధం ఏముంది? అది ఉంటది కానీ పనిలో ఉండొద్దు. ఇంకా బెత్తడేసినా ఇంకా వల్ల రంగు కాడికి యువతలు దిగినా ఇది ఇంకా పోయే అట్టనే
లైన్ చూసుకోవాలండి. 9వ రౌండ్ సమయం 5 నిమిషాలు. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 43 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 3వ స్థానానికి 13 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి.
గౌతకట్ల వెంకటకృష్ణ గారు, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక! ఒక్క చెయ్యి, ఒక్క చెయ్యి. బారెడ్డి గారు చూసుకోవాలి మీరు. సమయం 4 నిమిషాలు.
20 నిమిషాలు ఆడపోతా ఇంకా 4 నిమిషాలు ఇంక ఉండేది. 4 గంట ఇంకా ఉందా?
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 10వ రౌండ్లో 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గౌతకట్ల వెంకటకృష్ణ గారు, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. క్రమశిక్షణ పాటించాలని చూసుకోవాలి. చివరి జత బోరెడ్డి గారు. సమయం 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకుని 11వ రౌండ్లో మూడవ స్థానానికి 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 119 అడుగులు లాగితే నాలుగవ బహుమతిని, అటు చివరికి వెళ్ళి తిరిగి 175 అడుగులు లాగితే మూడవ బహుమతిని సాధించవచ్చు. క్రమశిక్షణ పాటించాలండి. సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 119 అడుగులు లాగితే నాలుగవ బహుమతిని, అటు చివరికి వెళ్ళి తిరిగి 175 అడుగులు లాగితే మూడవ బహుమతిని సాధించవచ్చు. క్రమశిక్షణ పాటించాలి. చివరి నిమిషంలో ఒక్క చెయ్యి రాము.
మరి అంతే వేసింది దానికే అది మొత్తం ఎత్తుకుపోయింది.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 119 అడుగులు లాగితే నాలుగవ బహుమతిని, 175 అడుగులు లాగితే సమయం ఒక్క నిమిషము. కర్ర. ఈ రౌండ్లో 119 అడుగులు లాగితే నాలుగవ బహుమతిని, 175 అడుగులు లాగితే మూడవ అయ్యా 30 సెకండ్లు. 119 అడుగులు లాగితే నాలుగవ బహుమతిని, 175 అడుగులు లాగితే
350 అడుగులు కదా, నాలుగో దానికి వచ్చింది.
టేబుల్ బాబు చేసి తీసుకురావాలి.
అసలు ఎద్దుకే అయిపోయింది, దాని పని అయిపోయింది.
చాలు. చివరిగా శ్రీ బాగర్తి గంగమ్మ తల్లి ఆశ్రతో గౌతగట్ల వెంకటకృష్ణ గారు, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద 2559 అడుగుల 5 ఇంచులాగి ఈ యొక్క జత నాలుగవ బహుమతిని సాధించినది.
ఈ యొక్క ఆరుపల విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు ఏ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు రాయపాటి విశ్వేశ్వరరావు గారు, కంచేటి శివ గారు, పాకాలపాడు గ్రామం, సత్తెనపల్లి మండలం, బాపట్ల జిల్లా వద్ద 2702 అడుగుల 11 ఇంచులు లాగి ఆ యొక్క మొదటి బహుమతి సాధించినవి. రెండవ బహుమతి ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్, ముండ్రు శివప్రసాద్ గారు, మతకమల్లి, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా వద్ద 2600 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి సాధించారు. మూడవ బహుమతి కాకాబోల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారు 2574 అడుగుల 3 ఇంచులు లాగి మూడవ బహుమతి సాధించారు. నాలుగవ బహుమతి గౌతగట్ల వెంకట కృష్ణారెడ్డి గారు, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద 2559 అడుగుల 5 ఇంచులు లాగి నాలుగవ బహుమతి సాధించారు. ఐదవ బహుమతి పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు 2518 అడుగుల 6 ఇంచులు లాగి ఆ యొక్క ఐదవ బహుమతి సాధించారు. ఈ యొక్క విజేతలకు 3 గంటలకు శ్రీ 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 కాశీనారాయణ దేవస్థానం నందు బహుమతులు ఏర్పాటు చేశారు. 3 గంటలకు విజేతలైనటువంటి రైతు సోదరులు ఆ యొక్క దేవస్థానం వద్దకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.